మంగళూరు నుంచి తెప్పించింది అనేది ఎంత పడింది?
ఉమ్.
నూరు మీటర్లు ఎంత?
నూరు మీటర్ల పొడవు, యాభై మీటర్ వెడల్పు.
మీటర్ వెడల్పు, నూరు మీటర్లు పొడవు.
పొడవు. ఆ.
ఎంత పడింది అది?
మన కాడ కొనుగోలు అయితే పంతొమ్మిది యాభై పడింది.
పంతొమ్మిది యాభై.
ఆ.
నువ్వు ఎన్ని మీటర్లు తెప్పించినావు?
ట్రాన్స్పోర్ట్ వేరే మళ్ళీ.
ట్రాన్స్పోర్ట్ ఎంత ఖర్చు వచ్చా?
ట్రాన్స్పోర్ట్ పదివేలు వచ్చింది అంతే, ఎనభై రోజులు.
పదివేలు మంగళూరు నుంచి.
ఆ.
మొత్తం అంతా ఈ పట్టా ఈ ట్రాన్స్పోర్ట్ మొత్తం ఎంత? లక్ష వచ్చింటుందే?
లక్ష యాభై రెండు వేలు సబ్సిడీనే కట్టినా.
లక్ష యాభై రెండు వేలు.
ఆ.
అంటే ఇది ఎట్లా, గవర్నమెంట్ తరపున లేకుంటే ఇట్లా
లే, లేదు, సొంతం.
డైరెక్ట్ ఓన్గా తెచ్చినావు? గ్యారంటీ ఏమైనా ఇచ్చినారా?
ఫోర్ ఇయర్స్.
నాలుగేళ్ళు గ్యారంటీ. నంబర్ ఏమైనా ఉందా వాళ్ళది? ఈ పట్ట వాళ్ళది
ఉంది.
నంబర్ ఉందా?